హాయ్ అండి, నేను మీ Srivani Sri cook and vlogs. Today recipe వచ్చి healthy cauliflower home made pakoda అండి. ఎటువంటి కలర్స్ లేకుండా నేచురల్గా ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు హాట్ వాటర్లో కాలీఫ్లవర్ తీసుకొని మంచిగా ఉప్పేసి వాష్ చేసి ఇలా పెట్టుకున్నాను. దాంట్లో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి, మీ రుచిని బట్టి వేసుకోండి ఉప్పు కారం. దీంట్లోనే కొంచెం గరం మసాలా కావాలంటే వేసుకోండి, నేను వేయలేదు, ఉత్త ఉప్పు కారం వేసాను. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సింది కార్న్ఫ్లవర్ పౌడరు, కొంచెం మైదా, కొంచెం రైస్ ఫ్లోర్ కావాలి. నాకు అక్కడ రైస్ ఫ్లోర్ లేదని కొంచెం రైస్ మిక్సీకి వేసుకొని పిండిలాగా వేసుకున్నాను. నా చేతితో ఒక గుప్పెడు మైదా పిండి వేసుకున్నానండి. ఒక గుప్పెడు కార్న్ఫ్లోర్ పిండి యాడ్ చేసుకున్నాను. గుప్పెడు మైదా, గుప్పెడు కార్న్ఫ్లోర్ పౌడర్ పిండి వేసుకొని తగినంత ఇది నేను చెప్పా బియ్య పిండిని నానబెట్టి నేను మిక్సీకి పెట్టుకొని ఇలా వేసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా చేసుకున్నా కానీ. నాకు ఆ బియ్య పిండి లేని దానివల్ల ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీంట్లోనే కొంచెం ఒక table spoon ginger garlic paste కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని, నేను ఫుడ్ కలర్ వేయలేదు, నేచురల్గా చేస్తున్నాను. దీంట్లో ఒక లెమన్ పిండానండి. లెమన్ ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, సో అందుకని ఒక లెమన్ పిండాను. ఇవన్నీ మంచిగా కలుపుకోండి. ఆ పేస్ట్ వల్ల, రైస్ పేస్ట్ వల్ల అంతా కలిసిపోద్ది. మనకు సరిపోకపోతే కొంచెం వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోండి. నాకు మొత్తం దీంతోనే సరిపోయింది. లాస్ట్లో కొంచెం చిలకరించాను. ఇదంతా మంచిగా ఉప్పు కారాలు పట్టేదాకా మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ పీసెస్ అన్నిటికీ ఆ పౌడర్ కోటింగ్ అంతా మంచిగా పట్టేదాకా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేసుకునే ముందుగా కొంచెం ఒక చిన్న కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం వాటర్ చిలకరించుకొని పక్కన పెట్టుకున్నా కదా. ఇప్పుడు కొంచెం ఇంకా నేను వేసుకుంటా అనగా ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత శనగపిండి ఇలా వేసుకొని మంచిగా పిసుక్కుంటూ కలిపామంటే ముక్కలకంతా మంచిగా కోటింగ్ అయ్యి మంచిగా పకోడా క్రిస్పీగా వస్తుందండి. ఎటువంటి కలర్స్ వేయలేదు కాబట్టి. ఇంతేనండి. ఇలా మంచిగా కలుపుకొని మనం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. వాటర్ అవసరమైతే లైట్గా చిలకరించుకోండి. నేను ఏ వాటర్ యూజ్ చేయలేదు, నేను అలాగే వేసేసుకుని నాకు ఆ రైస్ ఫ్లోర్ పిండేసా కాబట్టి సరిపోయింది. మీరు రైస్ ఫ్లోర్ కానీ వేసుకుంటే కొంచెం వాటర్ పడతాయి, వేసుకుని ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ నేను ఆయిల్ హీట్ చేశానండి స్టవ్ మీద పెట్టి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకొని కలిపెట్టొద్దండి. వేసిన వెంటనే కలిపెట్టామంటే అది అడుగున అంటేసుకొని పిండి పిండిగా ఊడిపోతుంది. అలా వేసేసి మనం అట్లాగే ఒక 5 మినిట్స్ వదిలేసామంటే మంచిగా కాలీఫ్లవర్ కుక్ అవుతుంది. అప్పుడు మనం రెండవ సైడ్ టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కలిపామంటే అంటుకొని దానివల్ల మనకు బాండ్లకు అంటుకుంటుంది ఆ పిండి అంతా. ఒక 3 నుంచి 5 మినిట్స్ లోపల వదిలేస్తే ఇలా చూసారుగా కాలీఫ్లవర్ అనేది అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు రెండో సైడ్కి మనం టర్న్ చేసుకొని మంచిగా క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. మనం ఫుడ్ కలర్ వేయలేదంటే ఎటువంటి కలర్స్ అనేది రాదు దీంట్లో. మనం దాన్ని ఆయిల్ బబుల్స్ వస్తున్నాయి, అవి ఆగిన తర్వాత తీసేసుకుంటే కాలీఫ్లవర్ పకోడా రెడీ అండి. దీన్ని సాస్తో సర్వ్ చేసుకుని తిన్నాను. ఎంతో టేస్టీ అయిన రుచికరమైన కాలీఫ్లవర్ పకోడా రెడీ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. See you tomorrow. Bye.